తమ్ముడి పేరు దిలీప్. మన ఏన్కూరు మండలం, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం, మేడిపల్లి గ్రామం. గత 4-5 నెలల నుంచి ఎయిర్ ఫాల్ సమస్య, డాండ్రఫ్ సమస్యతో నా దగ్గరికి వచ్చారు తమ్ముడు. 4-5 నెలల నుంచి డాండ్రఫ్ అయితే డాండ్రఫ్ బాగుందన్న, ఎయిర్ ఫాల్ కూడా బాగా విపరీతంగా అవుతుందని చెప్పాడు. తమ్ముడికి కొన్ని టెస్టులు చేసామన్నమాట. ఆ టెస్టులకి సంబంధించి కొంచెం విటమిన్ డి లోపం అని వచ్చింది. ఈ వేలు ఖర్చు అయ్యేది కాదు, లక్షలు ఖర్చు అయ్యేది కాదు మన కాడ. మళ్ళీ నేనేమి కడుపులోకి సంబంధించి కడుపులో ఖరాబ్ అయ్యేటి కనుక మెడిసిన్స్ కనుక ఇచ్చేటివి కూడా ఏం కావు. జస్ట్ న్యాచురల్ కేరళ నుంచి మన దగ్గరకు వస్తాయి అన్నమాట ఈ ఆయిల్స్. జస్ట్ ఒక 1000, 2000, 3000 రూపాయలు అవుతాయి. పెద్ద ఖర్చు అయ్యేది కూడా ఏమి ఉండదు. ఈ 3 నెలలు వస్తుంది అనమాట ఈ కిట్. తమ్ముడికి 3 నెలల కిట్ ఇచ్చాను. ఆ సమస్యను బట్టి 3 నెలల కిట్ ఇచ్చాను. రోజుకు టాబ్లెట్ వేసుకోమని చెప్పా. ఇది షాంపూ, ఇది కేరళ ఆయిల్. ఇంకోటి హోటళ్ళలో దొరికేటి లేదా బయట రోడ్ల మీద దొరికేటి తినుబండారాలు కడుపులోకి పోయేటి అయితే ఏం కాదు. ఇది జస్ట్ న్యాచురల్గా రాసే ఎయిర్ ఆయిల్ అనమాట. దీనివల్ల ఎలాంటి నష్టం ఉండదు. ఒకవేళ రిజల్ట్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. అంతేగాని ఇదైతే బాడీని అయితే ఖరాబ్ చేసేది, శరీరాన్ని ఖరాబ్ చేసేది అయితే కాదు. ఎవరికైనా నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. ఓకే తమ్ముడు, thank you so much.